హాయ్ అండి, ఈరోజు నేను ఒక వంట చేశాను, అది మీకు చూపిస్తాను. ఇలా చేసి తయారు చేసుకోండి. ఇది మినప్పిండి బియ్యం పిండి కలిపి ఆడేసానండి. ఎందుకంటే చిట్టి చిట్టి పునుకులు ఉంటాయి కదా, పునుకులు వేద్దామని. ఇలా కలిపి వేసుకోవాలంటే ఇది ఒక ఉల్లిపాయ కోసుకోండి, చిన్న చిన్న ముక్కల కింద బాగా చిన్న ముక్కలు కోసుకోవాలి. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క కోసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా కోసుకోవాలి చిన్న ముక్కల కింద. ఇందులో ఎక్కువ ఉల్లిపాయ పట్టదు, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోద్ది. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మినప్పిండి ఎలాగ రుబ్బుకోవాలంటే ఒక గ్లాసు మినపప్పు పోసుకుంటే రెండు గ్లాసులు బియ్యం వేసి నానబెట్టేసుకుని రుబ్బుకోవాలండి ముందు రోజు. తర్వాత రోజు వేసుకోవాలన్నమాట. అప్పుడే బాగుంటాయండి పునుకులు. ఈ పునుగులు లాగా వేసుకోవాలంటే మనం హోటల్లో అమ్ముతారుగా, అంతకన్నా బాగా వస్తాయని టేస్టీగాను. ఇప్పుడు నేను చెప్పినట్టు వేసుకోండి, ఒకసారి వేసి చూస్తే మీకు తెలుస్తుంది ఎలాగ వేసానన్నది, మీకు ఎలా బాగున్నాయి అన్నది కూడాను. చిన్న అల్లం ముక్క కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా మంచిదే కదా అల్లం. ఇలా వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి, బాగా చిన్నవి. ఇలా కోసుకుని వేసేసుకుని కలుపుకోవాలండి బాగాను. బాగా కలుపుకోవాలి. కొంచెం గట్టెట్టు కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. గట్టెట్టు కలిపేసుకుందాం ముందు, తర్వాత చేయట్టు కలుపుకోవచ్చు, బాగుంటాయి. కొంచెం గిన్నె చిన్నదైనా సరిపోద్ది ఇలా కలుపుకుంటే. బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే బాగా వస్తాయి. కొంచెం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, కొంచెం ఉప్మా రవ్వ వేసుకోవాలి. అది చేసుకుంటే సరిపోద్ది. ఉప్మా రవ్వ వేసుకుంటే పునుగులు చాలా బాగుంటాయి, కరకరలాడుతూ ఉంటాయండి. అందుకే వేస్తాను. ఇందులో కొంచెం ఇడ్లీ పిండి ఉన్నా వేసుకోవచ్చు, అలాగైనా బాగుంటుంది. చూడుకో, కొద్దిగా రవ్వంతా సోడా వేస్తున్నాను, వంట సోడా, ఎంతో కాదు కొంచెం. ఇలా వేసి కలుపుకుంటే బాగాను చాలా బాగుంటాయి, బాగా వస్తాయి అన్నమాట. నేను ఎంతసేపు కలుపుతున్నానంటే ఒక ఐదు నిమిషాలు కలుపుతాను అలాగా. ఇలా కలిపిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి, వేస్తాను.
ఇలా కలుపుకోవాలండి. గట్టెట్టు కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. చేయిబెట్టి కలుపుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి, అంటిపోయి అవి ఇడిపోయేలాగా కలుపుకుంటే బాగుంటాయి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసుకుని కలుపుకోవాలి. ఇంక ఇందులో ఇంకేమైనా అవసరం ఉండదండి, ఇంకేం వేసుకోక్కర్లేదు, అలాగే సరిపోద్ది. అంటే రేపు వండుకోవాలంటే ఈరోజు రుబ్బేసుకుని ఉంచుకోవాలి. కొంచెం పులిస్తే బాగుంటుంది పునుగులకి. నూనె కాగిన తర్వాత ప్యానం పెట్టేసానుగా, నూనె కాగిన తర్వాత వేసుకోవాలి. చిన్న చిన్నవి ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి, చాలా బాగా వస్తాయి అందంగాను. చిన్నపిల్లలు అయితే చాలా శ్రద్ధ పడతారు తినటానికి, వాళ్ళు తినొచ్చు, బాగుంటాయి. ఈ చిట్టు చిట్టు పుణుకులు అంటారు వీటిని. ఏదైనా చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి ఏడు ఏడుశనగ చట్నీ అయినా సరే, టమాటా చట్నీ అయినా సరే చాలా బాగుంటుంది. సాయంత్రం అట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పుణుకులు తిని టీ తాగితే చాలా ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా మీకు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అలాగా అలాగే వేస్తూ ఉండండి. కొంచెం చిన్న చిన్న వేసుకుంటే బాగా వస్తాయి. అంటే స్పీడ్గా వేయలేం కానీ కొంచెం స్లోగా వేసినా కానీ బాగా అందంగా వస్తాయి. గుండ్రంగా వేసుకుంటే బాగుంటాయి. గబగబా వేసేస్తే తోకలాగా వచ్చి బాగోవండి. చిన్న చిన్న వేసి అందంగా గుండ్రంగా వేసుకోవాలి, చూడటానికి అందంగా ఉంటాయి. ఇందులో కొంచెం సోడా ఎందుకు వేస్తామంటే కొద్దిగా లైట్గా వేసుకుంటే కొంచెం గట్టిగా లేకుండా ఉంటాయండి. అంటే ఓరిపిండి ఓరిపిండి కదా, అదే బియ్యం పిండి ఓరిపిండితో సమానమే కదా, కొంచెం గట్టిగా ఉంటాయి. అందుకని కొద్దిగా సోడా వేస్తాం లైట్గాను. దీనికేమో మళ్ళీ కొంచెం ఉప్మా రవ్వ యాడ్ చేస్తాం కదా, బాగుంటాయి, కరకరలాడతాను. చాలా టేస్టీగా ఉంటాయి, తినటానికి చాలా బాగుంటాయండి. చూడండి బాగా మాడితే కొంచెం గట్టిగా ఉంటాయి, అందుకే కొంచెం బాగా ఎగిపోకుండా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇలాగా. ఇగో చిట్టి చిట్టు పునుగులు ఎంత బాగున్నాయో చూసారా. చూడటానికి అందంగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, తినటానికి చాలా బాగుంటుంది. ఇందులో నేను టమాటా చట్నీ చేశాను, చాలా బాగా వచ్చింది చట్నీ కూడా.
ఇలా చేసుకుని తింటే వర్షం పడినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎవరన్నా బంధువులు వచ్చినా ఇలా చేసి పెట్టచ్చు. ఇంట్లో ముందు రుబ్బేసి వండేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఎలా పిండి ఉంటుందిగా. చాలా బాగున్నాయండి. తిని చూస్తున్నాను కదా నేను, చాలా టేస్టీగా ఉన్నాయి. బంధువులు వచ్చినప్పుడు కూడా వేసి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి.